కారం రంగు రుచితో ఉంటుంది.
Aachi మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. తాడేపల్లి మంటలు ప్రమాదమా లేకపోతే స్కెచ్చా అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. దానికంటే ముందుగా అసలు తాడేపల్లిలో జరిగిన ఏదైతే ఆ మంటలు ఉన్నాయో చూసారో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి బయట, ఆ మంటల పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వివరాలకు వెళ్ళినట్లయితే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి చుట్టూ అది మామూలుగా ఒక కోటలాగా ఉంటుంది కదా ఇల్లు. సో ఏదైతే ఆ బయట కాంపౌండ్ వాళ్ళ దగ్గర కొన్ని మంటలు చెలరేగా, ఈ మంటలు వచ్చిన క్రమంలో ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు అనువదించేసుకొని వాళ్ళు సోషల్ మీడియా వేదికగా యుద్ధాలు చేసుకుంటున్నారు. ప్రధానంగా ఏంటి అంటే TDP అభిమానులు, కార్యకర్తలు వాళ్ళ సోషల్ మీడియాలో వాళ్ళు చెబుతుంది ఏంటి, ఏదో ఫైల్స్ కాదు, మద్యానికి సంబంధించిన ఫైల్స్. ఎందుకంటే మద్యం పైన సిట్ని విధించారు కదా. సో ఇక ఆధారాలన్నీ కూడా బూడిద చేయాలి. మనం గమనిస్తే ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి కదా. అంతకుముందు కృష్ణా కరకట్ట మీద కూడా మంటలు ఫైళ్ళు దగ్ధం చేస్తూ అప్పుడు సీసీటీవీ ఫుటేజ్లో, ఆ తర్వాత మదనపల్లి ఫైల్స్, ఇప్పుడు తాడేపల్లి ఇంటి దగ్గర బయట మంటలు. అయితే ఏదో ప్రమాదవశాత్తు అసలు ఫైల్స్ లేవు, ఏమీ లేవు, అది మామూలుగా ఏదో గడ్డి తగలబడింది లేకపోతే చెత్త తగలబడింది, ఇలా ఏ మాటలు చెప్పుకుంటూ ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది ఇప్పుడు మీరు కనుక గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు హైలీ ప్రొటెక్టెడ్ కదా, ఫుల్ సెక్యూర్డ్ కదా. అక్కడ వాచ్మెన్స్, సెక్యూరిటీస్ అందరూ ఉంటారు. అట్ the same time CCTV ఫుటేజ్లు ఉంటాయి. మరి ఆ సీసీటీవీ ఫుటేజ్లో అసలు ఏం జరిగింది అనేది మానిటర్ చేసుకోవచ్చు, అక్కడ మంటలు జరగడానికి గల కారణం ఏంటి అని చెప్పేసి. సరే, అది ప్రక్కన పెడదాం. రగులుతున్నాయని చెప్పేసి అన్న తరుణంలో పోలీసులు గబగబా వచ్చేసారు, మంటలు ఆర్పే ప్రయత్నం వాళ్ళు. పైగా దానికంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారి సిబ్బంది కూడా ఆర్పే ప్రయత్నం చేశారు. సో ఏదైతే ఇక్కడ ఫిర్యాదు మేరకు ఈ యొక్క పోలీసులు ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో, ఎంటర్ అయినప్పుడు కొన్ని అనుమానాలు ఉన్నాయనుకోండి, ఆ అనుమానాలు నివృత్తి చేయవలసిన బాధ్యత ఎవరిది? అక్కడ ఎవరైతే కంప్లైంట్ చేశారో లేదా ఆ పరిసరాల్లో ఉన్నవాళ్ళు. సో ఇప్పుడు ముందుగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికాడ జరిగింది కాబట్టి ఇది, సో అక్కడ పోలీసులు అడిగారు, సో సీసీటీవీ ఫుటేజ్ ఉంది కదా, ఆ ఫుటేజ్ మాకు ఇవ్వండి, అసలు మేము గమనిస్తాం చూస్తామని చెప్పేసి అంటే ఆ ఫుటేజ్ ఇవ్వడానికి నిరాకరించింది జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికాడ దగ్గర టీం. ఎందుకు నిరాకరించింది? చాలా కీలకమైన పని గుర్తుంచుకోండి. ఇప్పుడు వైసీపీ వాళ్ళేమో జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు తగలబెట్టాలి అని చెప్పేసి మాటలు పెట్టారని వాళ్ళు, TDP వాళ్ళేమో ఫైళ్ళు తగలబెట్టారని వీళ్ళు. అసలు వాస్తవం ఏంటి? ఇప్పుడు సాధారణంగా ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, ఎక్కడైనా సరే ఒక మంటలు వచ్చినాయి, మనం ఏం చేస్తాం? ఎవరైనా సరే కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఏం చేస్తారు? ఫైర్ ఇంజిన్కి కాల్ చేస్తారు. సో ఫైర్ సిబ్బంది వచ్చేసరికి కొంత సమయం పడుతుంది కాబట్టి ముందు ఫైర్ ఇంజిన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈలోపు వీలైనంత వరకు వీళ్ళు మంటలను అదుపు చేయాలి అనే ప్రయత్నం వీళ్ళు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఫైర్ ఇంజిన్కి ఎవరైనా సరే సమాచారం ఇచ్చారా? ఎవరు ఇవ్వలే. ఎందుకు ఇవ్వలేదు? సరే, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ఏమైనా సరే పరిశీలించమని ఇచ్చారా? అప్పుడు ఏం జరిగింది ఏంటి అనేది క్షుణ్ణంగా పరిశీలిస్తారు కదా, అది ఫుటేజ్ ఇవ్వాల. సో అందు గురించి ఇప్పుడు ఏం చేశారు అని అంటే, వీళ్ళే అంటే పోలీసులే ఒక 8 సీసీటీవీ ఫుటేజ్లు జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీసు, ఇంటికి చుట్టుప్రక్కల మొత్తం ఏం జరుగుతుంది ఏంటి అని ఒక నిఘా అనమాట పెట్టడం జరిగింది. సో ఇప్పుడు ఏం జరగబోతుంది, ఈ సీసీటీవీ ఫుటేజ్లు మళ్ళీ రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఉండాలి. సో అందు గురించి దీన్ని తీసుకెళ్ళి మంగళగిరి పోలీస్ స్టేషన్కి లింక్ చేశారట. అయితే ఇక్కడ విచిత్రం ఏంటి అంటే, తాడేపల్లి ఒక పోలీస్ స్టేషన్ ఉంది తాడేపల్లిలో, మంగళగిరిలో పోలీస్ స్టేషన్ ఉంది. మరి తాడేపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి ఆ సీసీటీవీ ఫుటేజ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ డైరెక్ట్గా డీజీపీ ఆఫీస్కి కనెక్ట్ చేసుకోవడం వేరు, తాడేపల్లి పోలీస్ స్టేషన్ కనెక్ట్ చేయడం వేరు, మంగళగిరి పోలీస్ స్టేషన్ కనెక్ట్ చేయడం వేరు. ఇటు తాడేపల్లి పోలీస్ స్టేషన్కి డీజీపీ ఆఫీస్కి కనెక్ట్ చేయొచ్చు, ఇలా కాకుండా డైరెక్ట్గా మంగళగిరి పోలీస్ స్టేషన్కి ఎందుకు కనెక్ట్ చేశారు అని కూడా ఆలోచించాలి. సో ఇలా అనేక రకాలైన అనుమానాలు అయితే తలెత్తుతూ ఉన్నాయి. సో మరి ఏం జరుగుతుంది అక్కడ? ఆ ఫైల్స్కి సంబంధించిన వ్యవహారం ఏమీ లేదని అనుకుందాం. అసలు ఎటువంటి కాన్ఫిడెన్షియల్ మ్యాటర్ కాదు, ఏమీ కాదు, ప్రమాదమేనైతే మరి ఫుటేజ్ ఇవ్వచ్చు కదా, సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు నిరాకరిస్తున్నట్లు, ఫైర్ ఇంజిన్ ఎందుకు పిలవలేదన్నట్లు, ఏం జరుగుతుంది అసలు ఇక్కడ? ఒకటే రెండా ఎన్ని రకాలైన అంశాలంటే ఏదో అంటారు కూడా, ప్రతి సీను క్లైమాక్స్ లాగా ఉంటుందని చెప్పేసి పూరి జగన్నాథ్ సినిమా దేశముద్రలో అనుకుంటా ఆలీ చెప్తాడు డైలాగ్. సో ఆ తరహాలో ప్రతిరోజు ఒక సెన్సేషనే, ఏదో ఒకటి. అది మదనపల్లి అడవుల్లో ఫామ్ హౌస్ కావచ్చు, లేదా మద్యం కుంభకోణం కావచ్చు, ఇసుకకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, తిరుమల స్వామివారి ప్రసాదానికి సంబంధించిన వ్యవహారం కావచ్చు, లేదా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించిన ఎపిసోడ్ కావచ్చు. ఇలా ఒకటి కాదు రెండు కాదు కదా, ప్రతి సీను క్లైమాక్సే. ఒకటి కాదు రెండు కాదు ఎన్ని కేసులు ఉన్నాయో. ఈ కేసులన్నీ తేల్చాలంటే ఇండియా మొత్తం ఉన్న కేసులు ఒక ఎత్తు, ఒక ఆంధ్రప్రదేశ్లో ఉన్న కేసులు ఒక ఎత్తు. సో భారతదేశంలో ఉన్న కేసులన్నీ ప్రక్కకు పెట్టేసి ఒక ఆంధ్రప్రదేశ్లో ఉన్న కేసులు పరిశీలిస్తేనే కొన్ని ఏళ్ల తరబడాల్సి వస్తుందేమో, వేచి చూడాలి ఏం జరుగుతుంది ఏంటి అని. ఏది దేశం మొత్తం ప్రక్కన పెట్టేసి ఒక ఆంధ్రప్రదేశ్ పరిశీలిస్తేనే. మరి అట్లాంటిది ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేకుండా మొత్తం కలిపే చేస్తారు కాబట్టి మరి అది ఎప్పుడు బయటపడుతుందో ఏంటో ఎవరికి అంతు చిక్కట్ల.
సో ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు ఏంటి అంటే, పరిపాలన అనేది పారదర్శకంగా జరిగినప్పుడు ఖచ్చితంగా ఎవరికి అనుమానాలు ఉండవు. కానీ ఇక్కడ మద్యం అనేది ఒక ఆదాయ వనరులుగా మారిపోయింది. ప్రధానంగా ఏంటి అంటే దాని మీద వచ్చే ఆదాయంతో చాలా వరకు ప్రభుత్వాలకి కొంత ఆర్థికంగా ఇబ్బంది లేకుండా నడుపుకోవచ్చు పరిపాలన అనేది. సో ఈ తరుణంలో ఆంధ్రప్రదేశ్లోనేమో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఏంటి? సంపూర్ణ మద్యపాన నిషేధం. అంటే మద్యం మీద వచ్చే ఆదాయం మనకు అవసరం లేదు, సో ఇతరత్ర మార్గాల్లో మనం సంపాదించుకోవచ్చు, అంటే ఆర్థికంగా రెవెన్యూ జనరేట్ చేయొచ్చు అని ఉద్దేశం అనుకున్నారు మొదట్లో. తీరా కట్ చేస్తే ఆ మద్యానికి సంబంధించిన వ్యవహారం అంతా కూడా ప్రభుత్వమే చూసుకుంటుంది, మధ్యలో ప్రైవేట్ వాళ్ళు ఉండరు, దళారీ వాళ్ళు ఉండకూడదు అని చెప్పేసి ఓకే పని, ఇది కూడా మంచి పద్ధతే అనుకున్నాం. తీరా కట్ చేస్తే ఆ బ్రాండ్లు ఏంటో, ఆ పేర్లు ఏంటో, ఆ ధరలు ఏంటో ఇష్టానురీతిగా చేసేసుకొని ఆ నాసిరకం మద్యం వల్ల చాలామంది అనారోగ్య పాలైపోయి ఇంకొంతమంది అయితే ప్రాణాలు కోల్పోయి ఇవన్నీ జరుగుతున్నా కానీ చక్కగా మరి అందులో వచ్చే ఆదాయం, పైగా డిజిటల్ పేమెంట్లు, లిక్విడ్ క్యాషు. అంతెందుకు మొన్న ఏదైతే నీతి ఆయోగ్ ఇచ్చిన రిపోర్ట్లో కూడా ప్రభుత్వం ఆదాయానికి సంబంధించి ప్రభుత్వం ఆదాయం పెరుగుతుందనే కదా ప్రభుత్వం డైరెక్ట్గా అమ్ముతుంది, పైగా అధిక ధరలు చేసి మరి ఆ ఆదాయం పర్సంటేజ్ తగ్గిపోయింది అక్కడ. అంటే ఏం జరిగింది? ఆ లిక్విడ్ క్యాష్లోనే ఎందుకు తీసుకున్నారు? అవి ఎటు డైవర్ట్ అయిపోయినాయి? ఎవరి అకౌంట్లోకి వెళ్ళి, ఎవరి జేబుల్లోకి వెళ్ళి, ఎవరి గోడౌన్లో దాచారు? ఇవన్నీ కూడా బయట పెట్టాలి. అంతకుముందే కంటైనర్ల కలకలం. సో ఆ కంటైనర్లు ఏంటి, ఇక్కడ లిక్విడ్ క్యాష్లు ఏంటి, మరి అక్కడ ఏం జరుగుతుంది, ఆ బ్రాండ్లు ఏంటి, ఆ ధరలు ఏంటి? సో ఇదంతా కనెక్ట్ చేసుకుంటే మరలా ఇప్పుడు మంటలు, ఆ మంటలు ఏమైనట్టు, ఏమున్నట్టు? పోనీ అక్కడ ప్రమాదం జరగడానికి పోనీ ఏమైనా సమ్మర్ అయితే గబక్కన ఎవరైనా సరే ఒక అగ్గిపుల్ల వేసారో, సిగరెట్ మొక్క వేసారో గబక్కన తగలబడుతుంది అనుకోవచ్చు. ఇప్పుడు వింటరే, ఇంకా శివరాత్రి కూడా వెళ్ళాలా. సో అంత పెద్దగా మంటలు ఏర్పడేంత అవకాశం ఎక్కడుంది వాతావరణంలో కూడా? ఇది ఆలోచించాలి. సో ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్ అడిగితే వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి ఇక దీనికి సంబంధించిన అంశం అంతా కూడా వదిలేసి మనం ఇంకేముంది భవిష్యత్తులో ఇంకేం జరగకుండా చూడాలి అని చెప్పేసి ఇప్పుడు పెట్టిన సీసీటీవీ ఫుటేజ్లు మానిటర్ చేసుకుంటే మరి దీనికి సంబంధించిన అంశం ఏంటి? సో అందుగురించి ఇప్పుడు పోలీసులైనా సరే దీనిపైన విచారణ ఎలా చేయాలి అని అంటే, వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వనంత మాత్రాన మీరు విచారణ ఆపకూడదు. ఇంకా అనేక రకాలైన కోణాలు ఉంటాయి. ఆ కోణాల్లో అసలు వాస్తవాలు ఏంటి అనేది బయటపెట్టి ప్రజలకు తెలియజేయండి. తెలియజేస్తే ఎవరికి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఇదే తాడేపల్లి ప్రాంతంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి సరౌండింగ్స్లో కావచ్చు, ఆయన సీఎంగా ఉన్న సమయంలో కనీసం ఆ రోడ్లో ఎవరు వెళ్ళటానికి కూడా ఆస్కారం లేకుండా పోయింది.
అలాంటి పరిస్థితి తలెత్తింది. ఎవరైనా సరే అక్కడ ఉన్న వాళ్ళు వెళ్ళటానికి నానా ఇబ్బందులు పడ్డారు అప్పుడు. సో ఆ విధంగా ఇప్పుడు ఈ అంశానికి సంబంధించి ఖచ్చితంగా వేరే కోణంలో అయినా సరే ఆలోచించి పరిశీలించి దానికి సంబంధించిన వాస్తవాలు అనేది బయటపెట్టి ప్రజలకు తెలియచేయండి. సో ఎందుకంటే ఈ మద్యానికి సంబంధించిన వ్యవహారంలో అని చెప్పేసి పదే పదే అంటున్నారు కాబట్టి ఆ మద్యంకి సంబంధించిన ఎపిసోడ్లో ఎన్ని అనుమానాలు ఉన్నాయి. ఆ డిస్టిలరీస్కి సంబంధించిన వాళ్ళని బెదిరించేసి అవన్నీ కూడా స్వాధీనం చేసుకొని వీళ్ళే ప్రోడక్ట్లు తయారు చేసేసి ఆ ప్రోడక్ట్ల వల్ల నానా ఇబ్బందులు పడ్డారు. సో తీరా 5 సంవత్సరాల్లో పోయిన ఆయన తీసుకున్న నిర్ణయం ఒక స్టెప్ అయినా ముందుకేసారా అని అంటే ఆ ఒక స్టెప్ కూడా ముందుకు పడలేదు కదా. ఏది మద్యపాన నిషేధం అనే దానికి 5 స్టార్ హోటల్లోనే పరిమితం చేస్తాను మరలా ఎన్నికలు వచ్చే సమయానికి అని చెప్పేసి ఏదో బ్రహ్మాండమైన వాగ్దానం చేశారు. 5 స్టార్ హోటల్ అంటే వాళ్ళ అర్థం అదేనేమో, ఎక్కడ వైన్ షాప్ ఉంటే అది 5 స్టార్ హోటల్ కింద లెక్కేసుకున్నారేమో మరి, ఆ విధంగా ఉంటుంది. అదేమిటంటే ఆదాయ వనరులు, ఆదాయం ఎవరికి అంటే ఎవరికి వచ్చినాయో ఏంటో అర్థం కావట్లేదు. ఒక ప్రక్కన కొన్ని లక్షల కోట్ల అప్పులు పాలైపోయామని చెప్పేసి ఎక్కడికక్కడ నివేదిక చూపిస్తానే, మరలా ఇక్కడ ఆదాయం పెంచేసామని చెప్పేసి ఎక్కడ ఉంది ఆదాయం చూస్తే పెంచలా, మరలా ఆదాయ వనరులాగా పెంచుకోవడానికి అక్కడ ప్రభుత్వ దుకాణాలే ఈ యొక్క మద్యానికి సంబంధించి నిర్వహించినాయి. మరి ఏమైపోయినాయి ఆ డబ్బులు ఎవరికి తెలియదు. సో ఒక విధంగా మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏంటి అంటే ఈ యొక్క మద్యానికి సంబంధించిన వ్యవహారంలో మొత్తానికి చాలా కుంభకోణాలు జరిగినాయి అని చాలామంది రాజకీయ విశ్లేషకులు చిత్రం అవి అనుమానం పడుతూ ఉన్నారు. ప్రధానంగా ఇక్కడ తాడేపల్లిలో మంటలకి ఈ మద్యానికి ఖచ్చితంగా లింక్ ఉందా, లేకపోతే ఫైర్ ఇంజిన్ని పిలవాలి, లేదా సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వాలి, అసలు ఏం జరిగిందో తేల్చండి, దీని వెనకాల ఎవరు ఉన్నారో అని చెప్పేసి పదే పదే TDP వాళ్ళు ఇది చేశారు అది చేశారు అన్నప్పుడు ఖచ్చితంగా ఫుటేజ్ ఇవ్వండి. అప్పుడు పోలీసులు కనుక ఆ విషయాన్ని చూసినా కూడా పట్టుకోకపోతే ఓకే వీళ్ళు కూడా ప్రభుత్వాన్ని కుమ్ము కాశారు అనుకోవచ్చు. అలా కాకుండా వీళ్ళ మీద గుడ్డగాల్చి మొహాన్ని వేసేసినట్లుగా మాట్లాడితే మాత్రం దానివల్ల ఉపయోగం లేదు. ప్రజలకు మాత్రం వాస్తవం తెలియజేయవలసిన అవసరం పోలీసుల పైన ఉంది. మరి చూద్దాం ఏం తెలియజేస్తారండి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా తాడేపల్లి మంటలు అనేవి ప్రమాదమా లేకపోతే ఓ స్కెచ్ ప్రకారంగా నడిచిందా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.